హలో హలో గాయస్, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. మీ ముందుకు వేళ మళ్ళీ ఒక కొత్త వీడియో తీసుకొస్తున్నాను. ఏంటంటే అది డెంటల్ టూత్స్ పింగాణి పెట్టక ముందు మెటల్ తయారవుతుంది కదా, మెటల్ కోపింగ్ తయారవుతుంది. మెటల్ కోపింగ్ తయారు చేసే చిన్న ప్రాసెస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక్కసారి అది కూడా చూడండి. చాలా ప్రాసెస్ నేను తీసుకొస్తాను. చాలా వీడియోస్ ఇంకా మీ ముందుకి ఎట్లా ఉంటాయి ఏంటి తెలిసి చాలామందికి తెలియని వాళ్ళ కోసం ప్రాసెస్ చూపిస్తా మీ ముందుకి. ఇంకా తీసుకొస్తా చాలా వీడియోస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరూ తప్పకుండా
పోకిరి వచ్చాడు కదరా. ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 రమణ ఏయ్ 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 దగ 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 ఏయ్ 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 చర్రా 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 ఏయ్ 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 ఏయ్.
ఏందక్క అలా చూస్తున్నారు?
జోరున వేటకే వచ్చినాడు పోరడే, ఆగని కోతకే ఎడపెడ చూడడే, చీర సెంగు కంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున దడదడే మొదలు పెడితే తెత్తడే.
బిర్యానీ బాగుండాలక్కయో, దమ్ మదిరిపోలా.
సుపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ శాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ శాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. రమణ తగ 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 సుపులకే సుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏ శాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి. ఇది ఎరెక్కించే బేరం.
ఏందట్టా చూస్తున్నా? బీడీ 3Dలో కనపడుతుందా?
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడాపెడా చూడడే, చీర చెంగు గంతులకు బెదురడి గుంటడే, అడుగడుగున తడతడే మొదలు పెడితే తెత్తడే. ఇనుప సువ్వ కవుకు దెబ్బ ఇరుగదీసే రమణ దెబ్బ. ఇనుప సువ్వ కవుకు.